నేను కృషి మేరకే నిర్ణయం తీసుకున్నా. మీ అందరూ తెలుసు, గత రెండు మూడేళ్లుగా నేను ఎంత కష్టపడుతున్నాను మీ అందరూ తెలుసు. మీ అందరు నడిపియాలంటే ఈ ఉద్యోగాల గురించి, నిరుద్యోగం గురించి తెలిసిన వాళ్ళే మనకు కావాలా. ఆ తెలిసినటువంటి వ్యక్తిని నేను మరి మీ అందరి కోసం కొట్లాడడానికి వచ్చాను. ఇక్కడ అస్మా ఉన్నది. అస్మా నాతో పాటు నాతో పాటు ఐదు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసుకున్నటువంటి అస్మా ఒక మహిళ నాతో పాటు ఐదు రోజుల పాటు కూర్చుందంటే ఆమెకి ఎంత కమిట్మెంట్ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ గురుకులాల తరఫున కొట్లాడినాం, కానిస్టేబుల్ తరఫున కొట్లాడినాం, జేఎల్ తరఫున కొట్లాడినాం, గ్రూప్ వన్ తరఫున కొట్లాడినాం. గత మూడు సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పినటువంటి ముప్పు తిప్పలు పెట్టిన ప్రతి నోటిఫికేషన్ నిలబడినాం. ఇవాళ గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. రేపు జూన్ ఐదో తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లోనైనా వాటిని ఏడు వందల ఎనభై మూడు కథనంగా కనీసం అట్లీస్ట్ రెండు వేల పోస్టులకు పెంచిచ్చే విధంగా మళ్ళీ నిరాహార దీక్ష మళ్ళీ మొదలు పెడతాం. పోస్టులు పెంచే బాధ్యత తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే గ్రూప్ టూలో త్రీలో రెండు సేమ్ సిలబస్ ఉంటుంది. ఇప్పుడు ఒకటి ఆగస్టులో పెడుతున్నారు, ఇంకోటి నవంబర్లో పెడుతున్నారు. ఆగస్టులో రాసినా మళ్ళీ మళ్ళీ నవంబర్ వరకు మనము వెయిట్ చేయక తప్పదు. గందరగోళంగా డేట్లు ఇచ్చారు. నేను వాళ్ళ పార్టీ వాళ్లకు చెప్పింది ఏమిటంటే, మీరు గ్రూప్ టూ త్రీ రెండు కూడా సేమ్ సిలబసే ఉంటాయి. పదిహేను రోజుల గ్యాప్తో రెండు ఒకసారి పెట్టుకోండి. గ్రూప్ వన్కి గ్రూప్ టూకి గందరగోళం చేయకుండా ఎగ్జామ్ డేట్ ఇవ్వని క్లియర్గా చెప్పాను. కానీ వాడు ఉన్న వాళ్ళకి ఎవరికి మెదడు లేదు, వాళ్ళకు వాళ్ళకి అవగాహన లేదు. అవగాహన లేని రాహిత్యం కారణంగా ఇవాళ మళ్ళీ గ్రూప్ టూని గ్రూప్ వన్ని రెండింటిని కలిపి గందరగోళం చేసి మళ్ళీ మధ్యలో గ్రూప్ వన్ తెచ్చి లాస్ట్ లాస్ట్ గ్రూప్ థర్డ్ పెట్టి మధ్యలో గ్రూప్ టూ పెట్టి ఇవన్నీ గందరగోళాలు చేశారు. కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లోనే ఉన్నట్టు ఏడు వందల ఎనభై మూడు పోస్టుల్లో రిజర్వేషన్ వచ్చేసరికి జిల్లాలు వచ్చేసరికి ఆ దుర్మార్గుడు రెండు జోన్లు ఉంటే ఏడు జోన్లు చేసిండు. రెండు జోన్లు ఉంటే ఏడు జోన్లు వేయాలి. ఇప్పుడు తెలుగు ఉన్నోడు ఎవడైనా ఉంటే రెండు ఉంటే నాలుగు చేస్తారు. ఏడు జోన్లు చేసి వాళ్ళు గందరగోళం చేసి హైదరాబాదులోకి తెలంగాణ వాళ్ళు, రూరల్ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అడుగు పెట్టకుండా రెడ్ సిగ్నల్ గీసిండు మొత్తం. తెలంగాణలో తెలంగాణ నాన్ లోకల్ ఇవాళ తెలంగాణోడు తెలంగాణలో నాన్ లోకల్, హైదరాబాదులోను నాన్ లోకల్, రాష్ట్ర రాజధాని మనదే కానీ మన నాన్ లోకల్. అలాంటి గందరగోళమైన వ్యవస్థను తీసుకొచ్చిండు. హైదరాబాదులో తెలంగాణ బిడ్డలందరికీ నలభై శాతం వాటా ఇవ్వాలా. ఎందుకంటే హైదరాబాదులో ఉన్న ఎవడున్నా సెట్లరే, తెలంగాణోడైన సెట్లరే, ఆంధ్ర వాళ్ళైన సెట్లరే, అందరు సెట్లర్సే. అవునా కాదా? హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా సెట్లర్సే. కాబట్టి హైదరాబాద్ అనేది అందరిది, కానీ కొందరిగా మార్చిండు. హైదరాబాదులో నలభై శాతం జనాభా ఎవడంటే ఆంధ్రవాడు.
ఆంధ్రవాడు లోకల్ అయ్యిండు, తెలంగాణోడు నాన్ లోకల్ అయ్యిండు. ఒకటి నుంచి ఏడు వరకు పెట్టిండు. ప్రైవేట్ స్కూళ్ళల్లో దొంగ సర్టిఫికేట్లు తెచ్చి లోకల్గా మారుతున్నారు. టెన్త్ క్లాస్ వరకు పెట్టాలా? స్థానికత టెన్త్ క్లాస్ వరకు పెడితేనే న్యాయం జరుగుతుంది. వన్ టు సెవెంత్ పెడితే ఉద్యోగాలు అమ్ముకుంటారు. వీళ్ళ లెక్కలన్నీ కూడా ఎందుకంటే పైన దొంగలే, కింద దొంగలే, అందరు దొంగలు అన్నట్టుగా మారింది. టెన్త్ క్లాస్ వరకు జోనల్ సిస్టమ్ మార్చాలా? నాలుగు జోన్లు కాదు రెండు జోన్లే ఉండాలా? అందరికీ న్యాయం చేసే విధంగా ఉండాలా? లేకపోతే హైదరాబాదులో మన నాన్ లోకల్స్ అవుతున్నాం. హైదరాబాద్ని నలభై శాతం ఉద్యోగాలు, అరవై శాతం ఆంధ్ర మొత్తం హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చిన నలభై శాతం అన్ని జిల్లాల వాళ్ళకి ఇచ్చినప్పుడే న్యాయం జరుగుతుంది. ఇలాంటి సబ్జెక్టు తెలిసినటువంటి ఏకైక వ్యక్తి అశోక్ సార్ మాత్రమే. రేపు పోటీ చేసే వాళ్ళు ఎవ్వడికి కూడా జోనల్ సిస్టమ్ తెలియదు, హారిజంటల్ తెలియదు, వర్టికల్ తెలియదు, గ్రూప్ టూ తెలియదు, గ్రూప్ వన్ తెలియదు. రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ ఎందుకు రద్దయిందంటే వాడి దగ్గర సమాధానం లేదు. నా దగ్గర సమాధానం ఉంది. నిరుద్యోగుల గురించి నికార్సైన వ్యక్తిని, కొట్లాడే వ్యక్తిని, నాకు మీరు నమ్మకంగా ఉంటారని. మీరు ఓట్లేస్తే నేను గెలవను. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విలేజ్లో ఊరు ఓట్లు మొత్తం వేపిస్తే నేను గెలుస్తాను. మీరందరూ వేపిస్తారని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నిరుద్యోగుల గురించి మాట్లాడిన ఒక్కరిని మాత్రమే. ఎవ్వరు కూడా రేపు ఎమ్మెల్సీ అయితే ఏ ఒక్కరు కూడా మీరు పోయి సబ్జెక్ట్ చెప్పినా వాడికి అర్థం కాదు. ఫస్ట్ వాడు కొట్లాడడం కాదు, ఇగో ఇది పరిస్థితి. ఇవాళ వికలాంగులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఎవరికైనా అర్థమైందా? వికలాంగులలో ఎన్ని రకాల వికలాంగులు ఉన్నాయి, ఎవడో రిజర్వేషన్ ఉంది, ఎవరికి లేదంటే ఎవరికి అర్థం కాదు. నేను ఎడ్యుకేషన్లో ఉన్న పిహెచ్డి చేసిన, నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ ఇన్ఛార్జ్గా పనిచేసిన, ఎడ్యుకేషన్ మీదనే ఒక రీసెర్చ్ చేసినట్టు వ్యక్తిగా చెప్తున్నా. ప్రతి అంశం పైన నాకు అవగాహన ఉంది. ఉద్యోగులపైన, నిరుద్యోగులపైన సంపూర్ణమైన అవగాహన కలిగిన వ్యక్తిని కాబట్టి మీ ముందుకు వచ్చాను. మీరు ఒక్కొక్కరు ఒక ఊళ్ళో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ వాట్సాప్ గ్రూపులలో నా గురించి మీరు చర్చ జరపాలా, ఓటేయమని చెప్పాలా. ఎందుకంటే నిలబడేది కలబడేది అశోక్ సార్ మాత్రమే ఉంటాడు కాబట్టి అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఇంకొక చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీ అందరూ నాకు ఒక్కొక్కరు వంద రూపాయలు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నా. ఒక్కొక్కరు వంద రూపాయలు ఇవ్వండి. ఆ వంద రూపాయలకు కూడా మళ్ళీ మీకు మెటీరియల్ తెచ్చిస్తా. మళ్ళీ నా యొక్క షార్ట్ నోట్స్ వంద పేజీల షార్ట్ నోట్స్ బుక్ రూపంలో ప్రతి ఒక్క టేబుల్ పైన నేను మళ్ళీ పెడతా. ఎందుకు అడుగుతున్నా వంద రూపాయలు అంటే, నాకు వంద రూపాయలు ఇస్తే నీలో కమిట్మెంట్ ఉంటుంది, సార్కు నేను సాయం చేశాన్న ఫీలింగ్ నీకు ఉంటుంది, మరో పది మంది నువ్వు చేయించగలుగుతున్న నమ్మకం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని వంద రూపాయలు నన్ను ఆర్థిక సాయం చేసి అడుగుతున్నాను. నా ఫోన్ నెంబర్ చెప్తాను, ఇక్కడ ఇచ్చే వాళ్ళు జేబులో ఉంటే వంద రూపాయలు ఇవ్వండి, లేదంటే నా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎంత ఇస్తాను తీయండి, వంద రూపాయలు అయితే మినిమం. నా ట్యాక్స్, అశోక్ సార్ యొక్క ట్యాక్స్ ఏంటంటే వంద రూపాయలు. ఎందుకు అడుగుతున్నా అంటే మీ అందరికి ఒక్క రూపాయికి పద్నాలుగు వందల గంటల క్లాస్ ఇచ్చిన ఇచ్చినా ఇవ్వలేదా? ఇంతకుముందు జైలు పోయినప్పుడు వంద రూపాయలకి ఇచ్చాను. ఒక తెలంగాణ హిస్టరీ మొత్తం లక్ష మందికి ఒక్క రూపాయితో కోచింగ్ ఇచ్చాను. కాబట్టి మీరు ఇచ్చిన వంద రూపాయలకు కూడా ప్రతి రూపాయి కూడా మీకు లెక్క చెప్పి మళ్ళీ మీకు మీకు ఇస్తాను. నేను ఎందుకు అడుగుతున్నా అంటే వంద రూపాయలు ఇస్తే నాకు సంతృప్తి, నీకు సంతృప్తి, పది మంది చెప్తాను ఒక నమ్మకంతో చెప్తా ఉన్నాను. దయచేసి నా నెంబర్ రాసుకోండి, nine four nine one Eight seven three eight three one, ఇది అశోక్ సార్ అని వస్తుంది. ఇంకో number seven double six double zero double six five nine one, ఇది తండు వంశీ అని వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వంద రూపాయలు ఇవ్వండి. ఒక పది మందితోని వంద వంద రూపాయలు ఇప్పించండి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లైబ్రరీలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క షార్ట్ నోట్స్, వంద పేజీల షార్ట్ నోట్స్ అందరి టేబుల్ మీద ఉండే విధంగా ముప్పై నలభై వేల కాపీలు కొట్టించి మీరందరికీ మీకు నాకు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మళ్ళీ మీకు లెక్క చెప్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఉన్నాను. ముందు ముందు కూడా కొట్లాడుతాను, నాకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. ఏది కొన్నా కూడా ఒక్క రూపాయి అయినా ఫోన్పే చేస్తున్నాం, ఎవరు కూడా పైసలు జేబులో పెట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి ఫోన్పే చేయండి కంపల్సరీ. మళ్ళీ మీకు మళ్ళొకసారి వస్తా, ఆ వంద రూపాయలకు సంబంధించిన మెటీరియల్ కూడా ఇచ్చిపోతా. ఒక్క రూపాయి కోర్సు ఉన్నది, గ్రూప్ టూలో ఒక్కొక్క రూపాయి కోర్సు ఉన్నది. మనకు మిత్రుడు ఏం పేరు, దామోదర్ అనే వ్యక్తి నాకు రెండు వందల రూపాయలు కట్నంగా ఇచ్చాడు.
దామోదర్ సార్. తప్పు సార్, అట్లా అనొద్దు సార్, మీరు మా బాధ్యత అది.
అది నిరుద్యోగ కట్నం, ఒక విద్యా కట్నం. ఎందుకంటే నిలబడాలా, కలబడాలా, కొట్లాడాలా, న్యాయం చేయాలా, పోరాటం చేయాలా, అవన్నీ నాకున్నాయి, మీ అందరికీ ఉన్నాయి. ఎందుకంటే ఇది ఉస్మానియా గడ్డ. ఉస్మానియాలో ఉద్యమం ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాలు గర్జించినాయి. పది ఉద్యమాలు, పది జిల్లాల ఉద్యమాన్ని నడిపింది ఎవరో కేసీఆర్ కాదు, కేసీఆర్ కంటే ఎక్కువ నడిపింది ఆర్ట్స్ కళాశాల, ఇదే ఉస్మానియా లైబ్రరీ. ఇది ఉన్నటువంటి వందకు వంద శాతం వాస్తవం. ఇదే లైబ్రరీ మెట్లకెళ్ళి వెయ్యి సార్లు ఎక్కాను, వెయ్యి సార్లు దిగాను. ఇక్కడే డబుల్ పీజీ నాది, ఇక్కడే పిహెచ్డి నాది. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు అడుగు అణు అణువు అన్ని హాస్టల్స్ ప్రతి తెలుసు, అన్ని డిపార్ట్మెంట్ తెలుసు, అన్నీ కూడా తెలుసు నాకు. మీ కష్టాలు కన్నీళ్ళు తెలుసు. ముప్పై ఐదేళ్ళైనా పెళ్లి కావడం అంశం కూడా తెలుసు. ఎంత మానసిక సంఘర్షణ పడుతున్నారో ఒక నిరుద్యోగ ఆవేదన మొత్తం నాకు తెలుసు కాబట్టి అర్థం చేసుకోండి. మిగతా ఒక లైబ్రరీలో ఉండే వాళ్ళు కూడా తిరిగి వాళ్ళని చెప్తాను. దయచేసి అందరూ కూడా తలా వంద రూపాయలు ఇవ్వండి. మీరు ఒక యాభై నుంచి వంద ఓట్లు కంపల్సరీ వేయించాలని నేను కోరుతా ఉన్నాను. Thank you.